ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా కనిపిస్తున్నటువంటి కిలాకాటు కాడైతే ఈ విధంగా ఉన్నాయి కదా.
ఏయ్
ఏనా పళ్ళలో ఉన్నాయా కాడివి?
నాలుగు బళ్ళు
రెండు కూడా రెండు నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నాయా కాయలతో?
కాయలతోనే ఉన్నాయి.
ఏం చెప్పిన రేటు?
1.30.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. గెలాల గురించి భరోసా చెప్తారు రైతులకి
భరోసా వస్తాను, కట్టుకున్నాకే డబ్బులు తెచ్చి మన వాళ్ళకి.
గారు. అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఇక్కడే మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ 93 92 01 65 46.
93 92 01 65 46.
ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు కూడా నాలుగు పళ్ళ నాలుగు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి. నమస్తేనా? కాడైతే ఈ విధంగా. Thank యూనా. ఏమన్నా మనది రాయచూరా?
మనది రాయచూరేనా? రాయచూరు జిల్లా ఆత్తూరు గ్రామం.
అవునవునవునా ఫ్రెండ్స్ అలానే అవును వస్తా, ఒక్క నిమిషం తీద్దామా.
తీసుంటే చూస్తుంది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒకటే మరి మంచి సైజులో కనిపిస్తుంది కిలారిది. ఏదైతే ఈ విధంగా ఉంది కదా. ఏనా ఒకటే ఉండదా ఇది? ప్రస్తుతానికి ఒకటే ఉంది. ఏనా పళ్ళు ఉందా కలిపిందా? మొలపులలో ఉంది. ఏం చెప్పిన రేటు?
62.
62,000 ఫ్రెండ్స్. మరి 62,000గా చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుందంటారు సేద్యంలా? రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారెంటీ ఒక డబ్బులు వద్దు, వారం డబ్బులు.
అంతే అంటే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతనాగలాపురం.
ఎస్లాంగనాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
83 09 11 89 18.
83 09 11 89 లాస్ట్ 18 అట. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి 8వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.